అందరికీ శుభోదయం. ఈరోజు Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా హోమియోపతి మందులు వాడుచున్నటువంటి వారికి కొన్ని సూచనలు, కొన్ని జాగ్రత్తలు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా హోమియోపతి మందులు వాడినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలియజేస్తున్నాను. వ్యాధి లక్షణాలు కనపడిన వెంబడే ఆ వ్యాధికి సంబంధించినటువంటి మందును ఎన్నుకొని మాత్రల సైజును బట్టి 2 నుంచి 6 మాత్రలు నాలుకపై వేసుకొని చప్పరించవలను. అలాగే పుట్టిన శిశువులకు కూడా 1 లేదా 2 మాత్రలు నాలుకపై వేసి చప్పరించేటట్లు చేయవచ్చును. అలా కూడా ఆ యొక్క మందు ఆ బిడ్డలపైనను, జబ్బు వచ్చినటువంటి మనుషులపైనను పనిచేయడం ప్రారంభమవుతుంది. వ్యాధి తీవ్రతను బట్టి ప్రతి 15 నిమిషాలకు ఒకమారు ఇవ్వవలసి ఉంటుంది. ఒకవేళ వ్యాధి తగ్గుముఖం పట్టిన యెడల మోతాదును కూడా మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వ్యాధి తీవ్రత చాలా తగ్గుముఖం పట్టినట్లయితే 2 లేదా 3 సార్లు రోజుకు ఇవ్వవచ్చును. వ్యాధి లక్షణాలు పూర్తిగా తగ్గిన తర్వాత మందును ఎన్నటికీ వాడరాదు. రోగ లక్షణాలు ఉద్రేకించినప్పుడు మందులు హోమియోపతి మందులు మాత్రమే వాడవలెను. ఇంగ్లీష్ మందులు ఎటువంటి పరిస్థితుల్లోనూ వాడకూడదు. ఉద్రేకము తగ్గిన తర్వాత లేదా బాధలు తగ్గిన తర్వాత ఎటువంటి మందును వేసుకోకూడదు. ఒక్కోసారి తిరిగి మరియు రోగ లక్షణాలు కనిపించిన యెడల ఆ మందులను తిరిగి వాడటం మొదలు పెట్టవలెను. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, హోమియోపతి మందులను మొదటగా తక్కువ పొటెన్షియల్ అయినటువంటి 6 లేదా 30 పొటెన్షియల్లో మాత్రమే వాడి జబ్బు నివారణ చేసుకొనవలెను. కొన్ని సందర్భాలలో ఆ తక్కువ పొటెన్సీ మందులు పనిచేయని యెడల 200 నుండి 1,00,000 పొటెన్సీ వరకు గల మందులు కలవు. ఆ మందులను ఒకవేళ మీరు వాడదలుచుకుంటే హోమియోపతి వైద్యులను సంప్రదించి మందులను వాడవలసిందిగా కోరడమైనది.
హోమియోపతి మందులు గాలి దూరనటువంటి సీసాలలో మూతలు బిగించి వాటిని చెక్క పెట్టెలలో కానీ కబ్బోర్డ్లలో కానీ గాలి దూరినటువంటి, సూర్యరశ్మి చేరనటువంటి, ఘాటైన వాసనలు రానటువంటి కబ్బోర్డ్లలోనూ చెక్క పెట్టెల్లోనూ పెట్టవలసి ఉంటుంది. అందువల్ల ఆ హోమియోపతి మందులు ఎన్నటికీ పాడైపోవు లేదా చెడిపోవు. హోమియోపతి మందులు వాడినప్పుడు కాఫీ, టీలు ముఖ్యంగా మానవలసి ఉంటుంది. ఆ తర్వాత సుగంధ ద్రవ్యములు అనగా మనము ఆహారంలో వాడేటువంటి అన్ని రకాల పోపు దినుసులు, ఇంకా కొన్ని మూలికలు, వీటన్నిటి యొక్క పరిమాణము తగ్గించి వాడుకొనవలసి ఉంటుంది. ఎందుకనగా ఈ యొక్క ఘాటైనటువంటి పదార్థాల వలన హోమియోపతి మందుల యొక్క గుణము తగ్గిపోయి వాటి ప్రభావము రోగ లక్షణాలపైన సరిగా పనిచేయకపోవచ్చును. ఇంకా పొగాకు లేదా సిగరెట్లు, బీడీలు, గంజాయి, గుట్కా, పాన్ మసాలాలు, కిల్లీలు, ఆల్కహాలు ఇలాంటి మాదక ద్రవ్యాలైనటువంటి పదార్థాలను కూడా వదిలివేయడము లేదా మానివేయడము చాలా మంచిది. ఇప్పుడే హోమియోపతి మందులు చాలా చక్కగా పనిచేయడము మొదలవుతాయి. జ్వరాలు, విరేచనాలు ఉన్నప్పుడు ముఖ్యముగా ఆహార విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకొనవలెను. ఏ పదార్థంతో చేసినటువంటి గంజి అయినను, బార్లీ అయినను, జావ లాంటి ద్రవ పదార్థాలను మాత్రమే ఆ యొక్క పేషెంటు లేదా జబ్బు పడినటువంటి వ్యక్తి పదార్థాలను, ద్రవ పదార్థాలను ఎక్కువగా తీసుకుంటూ ఉండవలేను. పచ్చకామెర్లు వచ్చినటువంటి వ్యక్తులు అయితే ఎక్కువగా మజ్జిగన్నము లేదా మజ్జిగ ఎక్కువగా తీసుకోవడం వల్ల వారికి మంచి ఫలితాలు ఏర్పడతాయి. అంటే చక్కటి ఆరోగ్యము ఏర్పడుతుంది. ఇంకా హోమియోపతి వైద్యములో మరొక ముఖ్యమైన భాగంగా చెప్పుకునేటువంటి ద్వాదశ లవణ చికిత్స కూడా కలదు. ఈ యొక్క మందులను కూడా సరైన మోతాదులో సమాన పాలల్లో తీసుకుంటూ ఉండవలెను. మాతృద్రవములను లేదా మదర్ టించర్లను ఒక టీ కప్పు నీళ్ళలో కానీ ఇంకొద్దిగా ఎక్కువ నీళ్ళల్లో కానీ 5 లేదా 10 చుక్కలు వేసుకొని త్రాగవచ్చును. ఈ విధముగా హోమియోపతి మందులు వాడేటువంటి ప్రజలు లేదా జబ్బు పడిన వారు పైన చెప్పబడినటువంటి సూచనలు జాగ్రత్తగా పాటించిన యెడల హోమియోపతి మందులు చాలా చక్కగా మంచి ఫలితాలను మీ అందరికీ ఇస్తాయని నేను ఈ విధంగా మీకు సూచనలు, జాగ్రత్తలు తెలియజెప్పటం జరిగింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకొంతమంది మీ యొక్క మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. క్రొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకేమైనా సందేహాలున్నా కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. ఇట్లు మీ అందరి చేత ఆదరింపబడే, గౌరవింపబడే సీనియర్ హోమియోపతి వైద్యుడు, సీనియర్ సైకాలజిస్టు కళాధర్ రాజు, గుంతకల్.